క్రీస్తు పేరిట అందరికీ శుభాభివందనాలండి. క్రీస్తు యొక్క పుట్టుకని తెలియజేయడం కొరకు స్థానిక లంకపేట గ్రామంలోని సెమీ క్రిస్మస్ అనే కార్యక్రమాన్ని ఇరవై ఒకటో తేదీన గ్రామ పెద్దలు మరియు అన్ని చర్చీల సంఘస్థులు, యువజన సంఘం వారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నిశ్చయించుకున్నాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అదేవిధంగా దేవుని యొక్క నామాన్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ దేవుని యొక్క నా వాక్యానుసారంగా జీవించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను.
స్థానిక ఇరవై తొమ్మిదో డివిజన్ లంకపేట నందు కమ్యూ కమ్యూనిటీ హాల్ నందు ఐక్య క్రిస్మస్ యూత్ వారు నిర్వహించేటటువంటి సెమీ క్రిస్మస్ వేడుకలకి లంకపేట మరియు ఇస్రాయల్పేట అలాగే దేవుని ప్రార్థించు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమంలోని ముఖ్య ప్రసంగికులు ఐజాక్ అయ్యగారు వస్తున్నారు. అలాగే ముఖ్య అతిథిగా మన ప్రీతమ ఎమ్మెల్యే అయినటువంటి బడేటి చంటి గారు కూడా రావడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి పుర ప్రజలందరూ కూడా విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా ప్రభు నామంలో వేడుకొని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
దేవుని పేరట శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. ఈరోజు ముఖ్యంగా లంకపేటలో ప్రతి సంవత్సరం జరిగే ఐక్య సెమీ క్రిస్మస్ నిమిత్తం మన గ్రామ పెద్దల నిమిత్తం వచ్చి ఇక్కడ ఇంటింటికి మనం వెళ్ళి ఆహ్వానం ఇచ్చి వాళ్ళని పిలిచి కుటుంబంతో ఒక అందరూ ఇక్కడ గ్యాదర్ అయ్యి సంతోషంతో ఈ యొక్క పండుగను జరుపుకోవడానికి ఒక పత్రికను రెడీ చేసామండి. ఈ పత్రికను ప్రజలందరూ చూసి ఈ యొక్క ఆహ్వానాన్ని మన్నించి కుటుంబంతో వచ్చి ఎన్నో వేల గొంతులతో ఇక్కడ దేవుని నామాన్ని స్మరించుకుంటూ సంతోషంతో ఈ యొక్క ఐక్య సెమీ క్రిస్మస్లో పాల్గొనాలని ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే గారిని, వర్తమానికులుగా ఐజాక్ శాస్త్రి గారిని పిలుస్తున్నామండి. ప్రతి ఒక్కరి యొక్క కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుచున్నాం.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ విజయ hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ విజయ హెయిర్ అండ్ లేజర్ సెంటర్. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.